Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Visakha ఎయిర్పోర్ట్లో జగన్పై జరిగిన హత్యాయత్నం రాష్ట్రాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. శ్రీనివాస్ అనే యువకుడు చేసిన ఈ అఘాయిత్యం Ysrcp పార్టీ శ్రేణుల్లో దడ పుట్టించింది. అయితే శ్రీనివాస్ అనే ఇతడు ఎందుకు జగన్పై దాడి చేశాడు అన్న ప్రశ్నకు ఎన్నో విచిత్రమైన సమాధానాలు బయటకు వచ్చాయి. అమ్మాజీ అనే మహిళతో ఇలా జగన్పై కత్తితో దాడి చేయబోతున్నా అని చెప్పిన శ్రీనివాస్ దానికోసం పక్కా స్కెచ్ గీసుకొని రెడీగా ఉన్నాడు. ఆ తరువాతి రోజు జగన్ను ఎలాగైనా కలిసేలా చెయ్యండి అంటూ కె కృష్ణకాంత్ అనే వ్యక్తిని వేడుకున్నాడు శ్రీనివాస్. విచిత్రమైన విషయం ఏంటి అంటే శ్రీనివాస్ తనతో తెచ్చుకున్న కత్తిని ఆ ముందు రోజే చాలాసార్లు స్టెరలైజ్ చేశాడు. స్టెరలైజ్ అంటే కత్తికి ఏమాత్రం విషం లేకుండా చేయటం అన్నమాట. హత్య చేయటానికి వచ్చిన వాడు అయితే కత్తికి విష రసాయనాలు తగిలించి జగన్ను పొడిచేవాడు. కానీ ఏ విషం లేకుండా జగన్ను ఎందుకు పొడిచాడు అన్న ప్రశ్నకు దిమ్మ తిరిగే సమాధానమిచ్చాడు శ్రీనివాస్. జగన్ అన్న అంటే నాకు అభిమానమే. తాను రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జగన్కు సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ వేయించిన ఫ్లెక్సీలో ఉన్న గరుడ పక్షికి హీరో శివాజీ ఆపరేషన్ గరుడకు ఏమాత్రం సంబంధం లేదు అని, కానీ నేను జగన్ని పొడిచింది కేవలం నేను సంచలనం అవటానికి అంటూ సమాధానమిచ్చాడు శ్రీనివాస్. ఇతడి మెంటల్ కండిషన్ గురించి శ్రీనివాస్ ఫ్రెండ్స్ని ఆశ్రయించారు పోలీసులు. వారికి తన ఫ్రెండ్స్ చెప్పిన సమాధానం ఇది. ఈ శ్రీనివాస్ ఎప్పుడూ నేను అతి త్వరలో చాలా ఫేమస్ అయిపోతున్నాను, నన్ను కలవటానికి మీరు అపాయింట్మెంట్ తీసుకురావాలని, ఫ్యూచర్లో నేను ఎమ్మెల్యే కూడా అవుతానని చెప్పేవాడని శ్రీనివాస్ ఫ్రెండ్స్ చెప్పారు. ఎవరైనా ఫేమస్ అవ్వాలంటే షార్ట్ ఫిలిమ్స్ చేస్తారు లేదా టిక్ టాక్ వీడియోలు చేస్తారు. కానీ ఇలా మర్డర్ అటెంప్ట్స్ చేస్తారా? శ్రీనివాస్ని ఆ దేవుడే కాపాడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.